సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలో ఈ నెల 25న నిర్వహించే జాబ్ మేళా ఏర్పాట్లను మంగళవారం రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహ డి ప్రతినిధి వంశీ, సింగరేణి ప్రతినిధి చందర్, ఆర్టీఓలు శ్రీనివాసులు, సూర్యనారాయణ జిల్లా అధికారులతో కలిసి పేరల్స్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్ను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యువతకు ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం తెలంగాణ ప్రభుత్వం దృఢ సంకల్పంతో ముందుకెళ్తుందని మంత్రి తెలిపారు. పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలోని Digital Employment Exchange of Telangana, Singareni Collieries వారి సహకారంతో హుజూర్నగర్లో ఈ నెల 25న దేశంలోనే భారీ జాబ్ మేళాను ఏర్పాటు చేస్తున్నామని, ఇప్పటికే 205 కంపెనీలు, 9500 మంది అభ్యర్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నాయని తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పరిశ్రమలు జాబ్ మేళాకు హాజరవ్వాలని వ్యక్తిగత ఆసక్తితో వారిని ఆహ్వానిస్తున్నామని మంత్రి అన్నారు.
కష్టపడి తల్లిదండ్రులు భూములు అమ్ముకొని, పంటలు అమ్ముకొని ఎట్నో అట్లా చదివిపిస్తారు. చదివిపించినాక సరే, పట్టణ ప్రాంతాల్లో ఉన్నంత అవేర్నెస్ కానీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ కొంత గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడి ఉంటారు. ఉద్యోగాలు తక్కువైనప్పుడు ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో తీసి తీసి రాత మన తర్వాత గ్రామీణ ప్రాంతంలో మన పిల్లలు చదువుకున్న వాళ్ళకు కూడా సరియైన ఉద్యోగాలు రావడం లేదని చెప్పి నేను చాలా చాలా చూస్తున్నాను. ఇది వేరే దేశాల్లో ఈ సమస్య ఇంత తీవ్రంగా ఉండదు. సుమారు సుమారు అందరికీ ఏదోటి వాళ్ళ సమర్థత, వాళ్ళ చదువుకి అనుగుణంగా పని వస్తుంది. కానీ మన దేశంలో, మన రాష్ట్రంలో, మన సమాజంలో, మన ఊర్లలో ఇది చాలా తీవ్ర రూపం దాల్చిన విషయం కూడా మనందరం గమనిస్తున్నాం. నేను ఇప్పుడు ఒక 30 ఏళ్ళుగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా, 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, మళ్ళీ ఇప్పుడు ప్రత్యేక తెలంగాణలో మంత్రిగా నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరన్నా వచ్చి, మరి వంగవీటి రామారావు వచ్చి, నీ కొడుకు ఏం చదువుకున్న రామారావు? ఎంబీఏనా? ఎంబీఏ చదువుకుని వచ్చి మరి